హాయ్ అండి, welcome back to Aishu YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు లంచ్ కోసం రొయ్యల బిర్యానీ చేస్తున్నాను. అలానే మటన్ కర్రీ కూడా చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బాస్మతి రైసు తీసుకున్నాను. తీసుకుని కడిగి అరగంట పక్కన పెట్టుకోవాలి. అలానే రొయ్యలు మ్యాగ్నేట్ చేసుకొని గంట పక్కన పెట్టాలి. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, అన్నీ వేసుకొని నేను కలుపుకుంటున్నాను. బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బిర్యానీ కోసం ఏవేవి కావాలో కట్ చేసి పెట్టుకుంటున్నాను. రొయ్యలు, అలానే మటన్ వండడానికి మటను, బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను కదా, అరగంట అయ్యింది. ఇప్పుడు రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాము. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యల బిర్యానీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలానే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. ఇవి బాగా ఫ్రై అవుతూ ఉంటాయండి. మనం పక్కన స్టవ్ వెలిగించుకొని బేషన్ పెట్టుకుందాము బిర్యానీ కోసం. దీన్ని కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. బిర్యానీ కోసం బేషన్ పెట్టుకున్న తర్వాత బాగా హీట్ అయ్యింది. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యింది. బిర్యానీ ఆకు వేసుకున్నాను. మసాలా అన్నీ వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అయ్యేలోపు రొయ్యలు ఎలా ఉన్నాయో చూసుకుందాము. ఈ రొయ్యలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేకపోతే అవి మాడిపోతాయి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యాయండి. ఈ రొయ్యలు ఫ్రై అయిపోయాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు బిర్యానీలోని కట్ చేసి పెట్టుకున్న టమాటీ వేసుకుందాము. ఇది వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి.
మనకి తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ టమాటీ కూడా బాగా ఫ్రై అయిందండి. ఒకసారి కలిపేసుకుందాము. దాని తర్వాత కొంచెం మసాలా వేసుకుందాము. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను అప్పటికప్పుడే ఫ్రెష్గా రుబ్బి వేసుకున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ రొయ్యల బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు రొయ్యలు వేసేసుకుందాము. రొయ్యలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి నూట యాభై రూపాయలు రొయ్యలు వేసుకున్నాను. రొయ్యలు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, బాగా వేగింది. కొత్తిమీర కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసుకోవాలి. నేను కలుపుకోవట్లేదు, కలుపుకుంటే రైస్ ముక్కలవుతుందని అలానే వాటర్ వేసేస్తున్నాను. నేను రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. మరీ ఎక్కువ వేస్తే అన్నం ముద్దయిపోతుంది. పొడుగ్గా రావాలంటే నీళ్ళు తక్కువే వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకున్నాను, ఉడకనిద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మటన్ కర్రీకి రెడీ చేసుకుందాం. కళాయి అదే గిన్నె పెట్టుకోవాలి. అది వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాం తగినంత. ఈ మటన్ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నూనె బాగా వేడయింది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ రొయ్యల బిర్యానీ మటన్ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉడుకుతుంది. ఒక్కసారి కలిపేసుకుందాము. ఉప్పు చూసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. నేనైతే నాకైతే సరిపోలేదు, నేను మళ్ళీ వేసుకున్నాను కొంచెం. ఈ ఉల్లిపాయలు కూడా బాగా వేగుతున్నాయి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం కొంచెంగా మటన్ వేసుకొని కలుపుకోవాలి. నేను కడిగి పెట్టుకునేదే వేసుకుంటున్నాను. ఈ మటన్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. నేను కుక్కర్లో పెట్టట్లేదు, ఎందుకంటే ఈ మటన్ లేతదే, తొందరగా కుక్ అయిపోతుంది. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాము. అలానే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాము. ఈ రొయ్యల బిర్యానీ మటన్ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది మూత పెట్టుకుందాము, కుక్ కుక్ అవుతుంది. ఈ బిర్యానీ కూడా అయిపోయింది. చూడండి పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు పైన కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుందాం కొంచెం సేపు. ఈ మటన్ కర్రీ వాటర్ అంతా పైకి వచ్చిందండి. ఇప్పుడు మసాలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ టమాటీ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి నేను. ఈ టమాటీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ బిర్యానీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ మటన్ కర్రీ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు కారం వేసుకుందాము. వాటర్ అంతా పైకి వచ్చిన తర్వాత కారం వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మటన్ కర్రీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ ఉడుకుతున్నప్పుడే కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకున్న తర్వాత నీళ్ళంతా ఇంకనివ్వాలి. వాటర్ ఎక్కువగా ఉండకూడదు. ఇదిగోండి నీరంతా ఇంకింది. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈరోజుకి ఇదే వీడియో. Bye bye.